నార్మల్గా మెసేజ్ పెట్టిండు అన్నమాట. ఆ పిల్లకి నార్మల్గా మెసేజ్ పెట్టిండు, hi where are you from అని పెట్టిండు అన్నమాట. తనకు చిన్నప్పుడే వాళ్ళ అమ్మ నాన్న చని చనిపోయారు అన్నమాట యాక్సిడెంట్లో.
అమ్మా.
అంటే ఆ పిల్ల చెప్పిందట, మా అమ్మ నాన్న లేరు నాకు, మా పెద్ద వాళ్ళ ఇంటికాడ ఉంటా అనేసి చెప్పిందట. చెప్తే కొన్ని రోజులకు వాళ్ళకి ఏమనిపించిందో ఏమో, మా ఫ్రెండ్ ఆడైతే ప్రపోజ్ చేసిండు అన్నమాట. ప్రపోజ్ ఈ నుంచి మా ఫ్రెండ్ వాడు ఈ నుంచి అయితే ఈడి దాకా డైరెక్ట్ చేదు కోసుకున్నాడు గాయస్ ఆ పిల్ల కోసము. ఆ పిల్ల ఫోన్ ఇట్లా ఫోన్ మాట్లాడక మాట్లాడగానే మమ్మీ ఇట్లా నేను లవ్ చేస్తున్నా అనేసి వాళ్ళ పెద్దమ్మకి చెప్పింది అనమాట. వాళ్ళకి పెద్ద పోవడంతో వాళ్ళైతే పోలీస్ కంప్లైంట్ పెట్టిర్రు అనమాట. ఇప్పటికి ఒక త్రీ ఇయర్స్ అయితే అవుతుంది వాళ్ళు ఇద్దరు మాట్లాడుకోక.
కనబడవా కనబడవా.
మొత్తం నిజం చెప్తున్నా గాయస్, ఈ మొత్తం ఈ ఆడి మొత్తం పలిగి ఉంటుంది తెలుసా. పిల్ల కోసం మస్తు గోడలు గుద్దుకుంటాడు ఆడు. ఏ hi guys, welcome to Tink Talks. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మంచి లవ్ స్టోరీ సెండ్ చేయబోతున్నా. అంటే మా ఫ్రెండ్ ఆడిదే మంచి లవ్ స్టోరీ సెండ్ చేయబోతున్నా. వీడియో వచ్చేసి ఎండ్ దాకా వాచ్ చేయండి. అంటే బ్రేక్ వాళ్ళకైతే బ్రేకప్ అయితే అయిందన్నమాట. బ్రేకప్ ఎట్లా అయింది ఏమనేది మొత్తం లాస్ట్ దాకా ఎండ్ దాకా వీడియో వాచ్ చేయండి. చలో రైట్ గైస్. అంటే మా ఫ్రెండ్ వాడు నాకు ఎట్లా పరిచయం అంటే, మా ఫ్రెండ్ వాడు మేస్త్రి పని చేస్తుంటుంది అనమాట. అయితే వాళ్ళ వేరే అంటే వాళ్ళది వేరే విలేజు. అయితే ఒకసారి మా ఇంటి ముందర పనికి వచ్చిండు అనమాట. అంటే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ అంటే మేము నేను అప్పట్లో గేమ్ ఆడుతుంటే గేమ్ ఆడితే ఆ బ్రో నేను కూడా పబ్జి ఆడతా బ్రో అంటే ఆ బ్రో అట్లా పరిచయం అయ్యిండు. ఆ బ్రో వాళ్ళ ఫ్రెండ్ అంటే నాకు పరిచయం చేసిండు అనమాట. అంటే అందరం గేమ్ ఆడుతుంటిమి, అంటే అట్లా అట్లా పరిచయం అన్నమాట. అప్పట్లో ఆ బ్రదర్కి అంటే అది అన్నమాట బ్రే లవ్ స్టోరీ ఎట్లా స్టార్ట్ అయింది ఎట్లా ఎండ్ అయింది అనేది మీకు చెప్తా, ఎండ్ దాకా వాచ్ చేయండి. చలో రైట్ గైస్. ఎట్లా పరిచయం అంటే ఫస్ట్ వాళ్ళు మా ఫ్రెండ్ అనేటోడు నార్మల్గా అంటే నార్మల్గా రీల్స్ చేస్తుంటే అనమాట. రీల్స్ Instagram నార్మల్గా రీల్స్ చేస్తుంటుంది. రీల్స్ చేసి రీల్స్ చేస్తుంటుంది అనమాట. రీల్స్ చేస్తుంటే మా ఫ్రెండ్ వాడు గెలికిండో మరి ఆ పిల్ల గెలికిందో తెలియదు. అంటే Instagramలోనే చాట్ చేసుకున్నారు. నార్మల్గా మా ఫ్రెండ్ ఎవరు గెలికిండో తెలియదు. అయితే మా ఫ్రెండ్ నార్మల్గా మెసేజ్ పెట్టిండు అన్నమాట. ఆ పిల్లకి నార్మల్గా మెసేజ్ పెట్టిండు, hi where are you from అని పెట్టిండు అన్నమాట.
అయితే ఆ పిల్ల రిప్లై ఇచ్చింది రిప్లై ఇచ్చింది అట్లా కొంచెం ఫ్రెండ్స్గా ఉండే ఫ్రెండ్స్గా premaga మారిందన్నమాట. అది ప్రేమ మారిపోయింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయిన్ అండి ఏంటంటే వాళ్ళ తనకు చిన్నప్పుడే వాళ్ళ అమ్మ నాన్న చని చనిపోయారు అన్నమాట యాక్సిడెంట్లో.
అమ్మా.
యాక్సిడెంట్లో చనిపోతే వాళ్ళ పెద్దమ్మ దగ్గర పుట్టి పెరిగిందన్నమాట. పుట్టి పెరిగింది. పుట్టి పెరిగితే ఆ పిల్ల ఆంధ్ర ఆంధ్రలో శ్రీకాకుళం శ్రీకాకుళం డిస్టిక్ ఆంధ్రలో. అయితే మా ఫ్రెండ్ వాడు అమ్మ నాన్న లేరంటే ఎవరికి ఎవరికైనా బాధ అవుతుంది కదా, అమ్మ నాన్న లేరు అని అంటే. అయితే మా ఫ్రెండ్ వాడు ఇట్లా మాట్లాడ మాట్లాడగా ఒకసారి సడన్గా ఫోన్ చేసిండట. ఫోన్ చేస్తే వాళ్ళిద్దరు మాట్లాడిండ్రు ఇక మంచిగా. మా అమ్మ నాన్న అంటే ఆ పిల్ల చెప్పిందట, మా అమ్మ నాన్న లేరు నాకు, మా పెద్ద వాళ్ళ ఇంటికాడ ఉంటా అనేసి చెప్పిండట. చెప్తే కొన్ని రోజులకు వాళ్ళకి ఏమనిపించిందో ఏమో మా ఫ్రెండ్ ఆడైతే ప్రపోజ్ చేసిండు అన్నమాట. ప్రపోజ్ చేసిండు. ఆ పిల్ల కూడా ఎట్లా అయిందో కానీ యాక్సెప్ట్ అయింది. యాక్సెప్ట్ అయినాక ఒక త్రీ మంత్స్ మొత్తం ఓన్లీ త్రీ మంత్స్లో త్రీ మంత్స్లోనే చాలా మస్తు డీప్గా వెళ్ళిపోయారు అన్నమాట. Daily video calls, daily phones, daily chats, daily అంటే డైలీ అవుతుంటుంది అనమాట. వాళ్ళిద్దరూ మస్తు కొట్టుకుంటుంటిరి, మళ్ళీ మస్తు కొట్టుకుంటుంటిరి. మా ఫ్రెండ్ వాడు ఈ నుంచి మా ఫ్రెండ్ వాడు ఈ నుంచి అయితే ఈడి దాకా డైరెక్ట్ చేదు కోసుకున్నాడు గాయస్ ఆ పిల్ల కోసము. పిల్ల కోసం చేదు కోసుకున్నాడు చేదు కోసుకున్నాడు అంటే నాకు మస్తు బాధ అనిపించింది. అరే అట్లా ఎట్లా చేదు కోసుకుంటాడు, ఒక పిల్ల కోసం చేదు కోసుకుంటాడు. మా ఫ్రెండ్ వాడు అంటుండు నీకోసం చచ్చిపోతా, నీకోసం ఏమన్నా చేస్తా అని అంటుండు. నేను అనుకుంటుంటే అప్పట్లో అరే ఈడెందుకు ఇట్లా అంటుండు, ఈడు సైక్ అయినా అని నేనే పర్సన్ అయినమాట. నిజంగా ఎట్లా ఎండ్ అయిందంటే పిల్ల ఆ పిల్లకు అమ్మ నాన్న లేరన్నమాట. అమ్మ నాన్న లేకపోతే ఏం కాదు మా పెద్దమ్మ వాళ్ళకి చెప్పే మన లవ్ స్టోరీ ఏమైతే అది నేను చూసుకుంటా, వాళ్ళు ఇయ్యకపోయినా వాళ్ళు రిలేషన్ వాళ్ళు వాళ్ళు ఇయ్యకపోయినా సరే నేను మాట్లాడి తీసుకొచ్చుకుంటా, నువ్వంటే నాకు ఇష్టము, నీకు పెళ్ళి చేసుకుంటా అనేసి అంటే హోప్ ఇచ్చిన అనమాట. హోప్ ఇస్తే ఆ పిల్ల ఫోన్ ఇట్లా ఫోన్ మాట్లాడక మాట్లాడగానే మమ్మీ ఇట్లా నేను లవ్ చేస్తున్నా అనేసి వాళ్ళ పెద్దమ్మకి చెప్పింది అనమాట. వాళ్ళ పెద్ద చెప్తే ఫోన్ కట్ చేసిర్రు. ఫోన్ కట్ చేసినాక పిల్లకి మస్తు కొట్టిర్రు అన్నమాట. పిల్లకి మస్తు కొట్టిర్రు. అబ్బాయికి ఫోన్ చేసి వార్నింగ్ ఇచ్చిర్రు. వార్నింగ్ ఇచ్చిర్రు. వార్నింగ్ ఇచ్చిన పోయినా మా ఫ్రెండ్ అడిగినలే, ఆంటీ అట్లేం లేదు, మేము మస్తు ట్రూగా లవ్ చేసుకుంటున్నాము, మాది తెలంగాణ అంటే వాళ్ళు అంటే అబ్బాయి నా వినలేడు అన్నమాట. నువ్వు నచ్చ చెప్పినా వినకపోవడంతో వాళ్ళైతే పోలీస్ కంప్లైంట్ పెట్టిర్రు అన్నమాట. పోలీస్ కంప్లైంట్ నిజంగా వేసి ఇచ్చిర్రు. ఇస్తే ఇచ్చిర్రు అన్నమాట. పోలీస్ కంప్లైంట్ అయితే ఇచ్చిర్రు. పోలీసు వాళ్ళు వీడికి ఫోన్ చేసిర్రు. ఫోన్ చేస్తే అంటే వీడి దగ్గర ప్రూఫ్స్ ఉండే, కొన్ని ప్రూఫ్స్ ఉండే మా ఫ్రెండ్ వాడి దగ్గర. లవ్ చేస్తున్నప్పుడు ప్రూఫ్స్ ఖచ్చితంగా ఉంచుకోవాలి. ప్రూఫ్స్ అయితే ఉండే. ప్రూఫ్స్ అంటే ఒక రికార్డ్ సెండ్ ప్రూఫ్స్ సెండ్ చేసిండు అనమాట. ప్రూఫ్స్ సెండ్ చేస్తే అబ్బాయిదేం తప్పు లేకుండే, అమ్మాయిదే తప్పు ఉండే. అమ్మాయిది తప్పు ఉండకపోతే ఆ కేసు అక్కడిదే ఎండ్ అయిపోయింది. కేసు ఎండ్ అయిపోతే ఆ పిల్లకి మస్తు కొట్టేసిర్రు. సిమ్ము నమ్ ఫోన్ బోన్ మొత్తం అటు పిల్ల సైడ్ మొత్తం పగలగొట్టేసిర్రు. ఇప్పటికీ నేను చెప్తున్నా, ఇప్పటికీ ఒక త్రీ ఇయర్స్ అయితే అవుతుంది వాళ్ళు ఇద్దరు మాట్లాడుకోక. నిజంగా గైస్ వాళ్ళు త్రీ ఇయర్స్ అవుతుంది, ఇప్పటికి కూడా మాట్లా ఒక మెసేజ్ లేదు, కాల్ లేదు, ఏం లేదు. పిల్ల నుంచి అయితే ఏం లేదు. పోలీస్ కంప్లైంట్ ఇచ్చినాక ఒకసారి కాల్ చేసింది కావచ్చు, అంతే. అంతకుమించి ఇంకా కాల్ చేయలేదు. పెళ్ళి అయిపోయిందో మరి ఎట్లా ఉందో ఏమో తెలియదు, ఎవ్వరికి తెలియదు. ఫ్రెండ్ ఆడు అనుకుంటాడు, అరే నాకు ఎప్పుడన్నా ఈ పిల్ల ఫోన్ చేస్తే బాగుంటుంటుంది, నార్మల్గా ఫ్రెండ్గా కూడా మాట్లాడినా బాగుంటుంది నెక్స్ట్ మా ఫ్రెండ్ ఆడు ఇప్పటికీ అనుకుంటాడు. ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుంది కావచ్చు అట్లా స్టోరీ జరిగేసి. అంటే మా ఫ్రెండ్ ఆడు ఇప్పటికి కూడా అనుకుంటాడు, అరే మా ఆ పిల్ల మాట్లాడితే బాగుంటుందిరా, ఒక ఫ్రెండ్ లెక్కన మాట్లాడితే బాగుంటుందిరా, మరి హ్యాపీగా ఉందో ఎట్లా ఉందో అనేసి మా ఫ్రెండ్ వాడు మస్తు బాధపడతాడు. అంటే మస్తు అంటే మా ఫ్రెండ్ వాడు ఎట్లా తెలుసా, ఇట్లా మొత్తం తాగి మత్తులో ఉండి కూడా ఆ పిల్ల కోసం ఏడుస్తాడు. అంటే ఆ పిల్ల కోసం గోడలు మొత్తం ఆడి మొత్తం ఇది మొత్తం నిజం చెప్తున్నా గాయ్స్, ఇది మొత్తం ఆడి మొత్తం పలిగి ఉంటుంది తెలుసా. పిల్ల కోసం మస్తు గోడలు గుద్దుకుంటాడు ఆడు అట్లా అన్నమాట. మస్తు ట్రూ. ఆ పిల్ల కూడా ట్రూ చేసింది, కానీ వాళ్ళ ఇంట్లో అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు అన్నమాట. ఇది అన్నమాట వీడియో. ఇట్లాంటి వాళ్ళు కూడా అంటే ఇట్లాంటి వాళ్ళు కూడా ఉంటారు. పేరెంట్స్ పేరెంట్స్ తోటి ఉంటుంది అవి ఆ మ్యాటరు. ఇదన్నమాట వీడియో. నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో మంచి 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 వీడియోస్ వస్తా, అంటే మీ మంచి మంచి వీడియోస్తో మేము ముందట్టుకుంటా. Like, share and subscribe. చలో రైట్ గైస్, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. చలో.